ఎన్నికలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. బాధాకరమైన విషయం ఏంటంటే, గత కొన్ని దశాబ్దాలుగా మన రాష్ట్రంలో, దేశంలో మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల ఎన్నికలకు ప్రాధాన్యత లేకుండా పోయింది. కారణం, ప్రజలు, ప్రజా సమస్యలు, వాటి పరిష్కారం కోసం పనిచేయవలసినటువంటి స్థానిక సంస్థలు రాజకీయ పార్టీల ప్రయోజనాల కోసం పనిచేసేవిగా తయారు చేశారు. ఫలితంగా రాజకీయ ప్రాధాన్యత ముందుకొచ్చింది తప్ప స్థానిక సంస్థల పాత్ర, ప్రజల సమస్యలను పరిష్కరించడంలో స్థానిక సంస్థల పాత్ర వెనక్కిపోయింది. దీన్ని సరిదిద్దడం కోసమే పశ్చిమ బెంగాల్, కేరళ లాంటి రాష్ట్రాల్లో సిపిఎం నాయకత్వంలో ఉన్న వామపక్ష ప్రభుత్వాలు స్థానిక సంస్థల ద్వారా ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్న తీరు, ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేస్తున్న తీరు, నిర్ణయాలలోనూ అమలులోనూ ప్రజలను భాగస్వామ్యం చేస్తున్న తీరు గమనించినటువంటి ఆనాటి దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఈ రెండు రాష్ట్రాల అనుభవాలను తీసుకొని పార్లమెంటులో రాజ్యాంగాన్నే సవరించారు. రాజ్యాంగాన్ని సవరించేటప్పుడు స్పష్టంగా చెప్పారు, ఈ రాష్ట్రాల అనుభవాల ప్రాతిపదిక మీద ఈ రాజ్యాంగ సవరణ చేస్తున్నాం, ఆ రెండు రాష్ట్రాల్లోనే కాదు దేశమంతా ఇలాంటి విధానాలు అమలు జరగాలి అని రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చెప్పారు. 1992లో 74వ రాజ్యాంగ సవరణ ద్వారా మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి అధికారాలు, వనరులు, వాటి పాత్ర, వాటికి సంబంధించినటువంటి రాజ్యాంగపరమైన అవగాహన, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధమైనవి. అంతకుముందు ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద నడిచినవి. కానీ 74వ రాజ్యాంగ సవరణతో జరిగిన మార్పు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం లాగానే స్థానిక సంస్థలకు కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం లభించింది. ఇది రాజ్యాంగబద్ధత వచ్చేసింది. ఖచ్చితంగా 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాల్సిందే. ఈ ఎన్నికలు నిర్వహించడం కోసం ఎన్నికల కమిషన్ రాష్ట్ర స్థాయిలో ఉండాల్సిందే. ఇది రాజ్యాంగబద్ధమైంది.
అట్లా రాజ్యాంగబద్ధమైన ఫలితంగానే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఎన్నికలు జరగడం వరకు బాగానే ఉంది, కానీ ఈ స్థానిక సంస్థలకు, ముఖ్యంగా మున్సిపాలిటీలకు 18 రాజ్యాంగబద్ధమైన అధికారాలు ఇచ్చారు. వాటిని అమలు జరపడంలో మాత్రం అటు యూనియన్ గవర్నమెంట్ కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. అవి అమలు జరపాలి అంటే అత్యంత కీలకమైన బాధ్యతల్లో ఒకటి అర్బన్ ప్లానింగ్. ఆ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలకు అవసరమైనటువంటి ప్లానింగ్ చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీది, ఎన్నికైనటువంటి మున్సిపల్ కౌన్సిల్ది. అట్లనే ఆ మున్సిపాలిటీలో విద్యా అవకాశాలు, వైద్య అవకాశాలను మెరుగుపరచడం కోసం తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ కౌన్సిల్ది. వీటన్నిటికి తోడు మరో కీలకమైంది ఆర్థిక అసమానతలను తగ్గించడంలో, పేదరికాన్ని నిర్మూలించడంలో స్థానిక సంస్థల పాత్ర కూడా రాజ్యాంగబద్ధం చేయబడ్డది. మనం ఇప్పుడు చూస్తే కేరళలో సిపిఎం నాయకత్వంలో వామపక్ష ప్రభుత్వం ఉంది. ఈ మధ్యనే అతి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించింది. అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఇంకెవరు లేరు కేరళలో. భారతదేశంలో దారిద్ర్య రేఖకు దిగువన ఎవరూ లేకుండా అత్యంత నిరుపేదరికాన్ని నిర్మూలించినటువంటి రాష్ట్రం, ఏకైక రాష్ట్రం కేరళ. ఈ విషయం దేశమంతా తెలిసిన విషయమే. ఈ నిరుపేదరికాన్ని నిర్మూలించడంలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలను వాటి సహకారాన్ని తీసుకుంది. మున్సిపల్ కౌన్సిల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని వారి ద్వారా ఆ మున్సిపాలిటీలో, ఆ గ్రామంలో నిరుపేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలను గుర్తించి వారి సిఫారసు మేరకు ఆ పేదరికం నుంచి వాళ్లను బయటపడేయడం కోసం తగిన చర్యలు తీసుకుంది. ఈరోజు అత్యంత జయప్రదంగా ఈ పని పూర్తి చేసింది.